ఒక అడవిలో ఒక ఏనుగు, ఒక గుర్రం, ఇవి రెండు పుట్టిన దగ్గర నుంచి కూడా ఎంతో మంచితనంగా ఒకే చోట కలిసి ఉంటున్నాయి. అవి రెండు ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉంటాయి. ఒకదాని మీద ఒకటి కోపం అనేది ఉండదు. అంత సంతోషంగా ఉన్న వాటికి వాటి గురించి అడవంతా తెలిసింది. స్నేహం అంటే ఇదేరా, వాళ్ళిద్దరి స్నేహం కలకాలం ఉండాలి, ఇంత మంచి స్నేహితులు ఈ భూమి మీద ఎక్కడా ఉండరు అనేంత మంచి స్నేహితులుగా ఉంటున్నారు వాళ్ళు. ఆ మంచి స్నేహితులు వీళ్ళిద్దరూ మంచి స్నేహితులే అనే విషయం ఆ మాట ఈ మాట తెలిసి అడవి మొత్తం పాకింది. అడవిలో జంతువులకి అన్నింటికీ తెలిసింది. ఒక నక్కకు కూడా తెలిసింది. అలాగే నక్క, ఈ అడవిలో మంచి స్నేహితులు ఉన్నారంట, వాళ్ళెవరో చూడాలి, నేను విడగొట్టాలి. మంచి స్నేహితులంట, వాళ్ళు ఎలా ఉంటారబ్బా, మంచా చెడు ఈ భూమి మీద రెండూ సమానంగానే ఉంటాయి. చూద్దాం వాళ్ళ మంచి ఎంత దాకా పనికొస్తుందో, వాళ్ళ మంచి స్నేహం ఎంతవరకు ఉంటుందో అని వాళ్ళని పరీక్షించాలి అనుకున్నది ఆ నక్క. అలాగా వాటి దగ్గరికి వెళ్ళి మాయమాటలు చెప్పి వాటిని విడగొట్టాలి, విడిపోతే అవి చెడ్డ స్నేహమే అని అనుకొని వాటి దగ్గరకు వెళ్ళింది ఆ నక్క. వెళ్ళాక గుర్రంతో మరియు ఏనుగుతోటి ఇలా చెబుతుంది, మీరిద్దరూ మంచి స్నేహితులట, ఈ అడవి మొత్తం చెప్పుకుంటున్నారు. స్నేహం అంటే మీలాగే ఉండాలి, మీలాంటి స్నేహితులు ఎవరికి దొరికినా వారు చాలా అదృష్టవంతులు, వాళ్ళకంటే భాగ్యవంతులు ఇంకొకళ్ళు లేరు అనేంతగా మీరంత మంచి స్నేహితులంటగా, నేను కూడా మీ అంత మంచి భాగ్యవంతుణ్ణి అవ్వాలి అనుకుంటున్నాను, మీ స్నేహంతో నా జన్మ ధన్యమైపోతుందేమో అని అనేసరికి అవి ఒప్పుకున్నాయి. ఒప్పుకున్న వెంటనే ఇక నక్క దాని కుటిల బుద్ధిని బయటపెట్టింది. నేను మంచివాడిని, మీ స్నేహం చాలా మంచిది, చూద్దాం నా మంచితనం మీ మంచి స్నేహం అని ఆ నక్క చాలా పన్నాగాలు పన్నబోతుంది ఇక నుంచి. ఇక దాని పన్నాగాలు దానికే తెలియనంత గొప్పగా అనుకుంటుంది. ఒకరోజు గుర్రం అలాగే అక్కడే అక్కడే నడుస్తూ ఉంది ఆ అడవిలోనే. దాన్ని చూసిన నక్క దాని దగ్గరికి వెళ్ళి, గుర్రం గుర్రం, నువ్వు అస్సలు మంచిదానివి కాదట, నువ్వు పరిగెత్తగలవు కలవే కానీ నీ కాడ మెదడే లేదు, నువ్వు బలవంతురాలు కాదట, ఏనుగు కన్నా కానీ నీకేం పెద్ద బలం లేదు, నీకన్నా కానీ ఏనుగు చాలా బలవంతురాలని నిన్న ఏనుగు నాతోటి అన్నది అని చాలా అబద్ధాలు ఒకదానికొకటి తోడు చేసి అన్నింటినీ ఆ గుర్రానికి వివరించింది ఆ నక్క. అప్పుడు ఆ గుర్రం అంటుంది, ఏనుగా నా గురించి ఇన్ని మాటలు చెప్పిందా, నేను నమ్మను. ఏనుగు చాలా మంచిది, నా మీద ఇన్ని చాడీలు చెప్పదు అని అన్నది ఆ గుర్రం. ఆ గుర్రం మాటలు వినగానే నక్క, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? నీకు కళ్ళు మూసుకుపోయాయి. నేను నిజం తప్ప ఇంకేమీ చెప్పను. నువ్వు నిజం తెలుసుకోవాలి. నీకు అసలు బ్రెయినే లేదని, పరిగెత్తడం కూడా సరిగా రాదని అన్నది ఆ నక్క. పరిగెత్తడం గురించి మాట్లాడేసరికి ఆ గుర్రానికి మహా కోపం వచ్చింది. చూద్దాం రమ్మనైతే పరుగు పందానికి అని అన్నది. ఇక మరొక చోట ఏనుగు ప్రశాంతంగా ఆడుతూ పాడుతూ, ఇలాంటి మంచి స్నేహితులు దొరకడం నాకు చాలా అదృష్టంగా అనిపిస్తుంది. నాకు గుర్రమే దొరికిందనుకుంటే నాకు నక్క కూడా దొరికింది. అబ్బో, నాకంటే అదృష్టవంతులు ఈ భూమి మీద ఎవరూ లేరనుకుంటా అని నేను అనుకుంటూ ఉండగానే నక్క ఆ ఏనుగు దగ్గరకు వెళ్ళింది. వెళ్ళాక ఆ ఏనుగుతో మాట్లాడుతుంది. నువ్వు కండ తప్పితే నీకు బుద్ధి లేదట. నీ బ్రెయిన్ ఇంత ఉంది కానీ దాంట్లో కనీసం ఒక కుంకుడు గింజంతైనా బ్రెయిన్ పనిచేస్తుందా అని అంటోంది ఆ గుర్రం. తిని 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 ఒళ్ళు లావెక్కిందే తప్పితే ఇక నీ వల్ల ఉపయోగం లేదనేసరికి ఏనుగుకి మహా కోపం వచ్చేసింది. ఆ కోపాన్ని తట్టుకోలేక, సరే రమ్మను, పరుగు పందెమే కదా రమ్మనని అంది. సరే, నేను ఇప్పుడే ఆ గుర్రానికి కబురు పెడతాను, ఆ గుర్రం వస్తుంది, ఇక మీ ఇద్దరు పరుగు పందానికి సిద్ధమవ్వచ్చు అని ఆ గుర్రంతోటీను ఆ ఏనుగుతోటీను చెప్పేసింది ఆ నక్క. ఇక రెండింటినీ విడగొట్టాలి అని పెద్ద ప్లాన్ వేసింది. ఏనుగు, నాదో చిన్న సందేహం, నువ్వు వివరించగలవా అని నక్క మరలా అడిగింది. అప్పుడు ఏనుగు అంటుంది, ఏమిటో చెప్పు అని అన్నది. లేదు, నువ్వు గుర్రంతో పరిగెత్తగలవా, నువ్వు పరిగెత్తగలుగుతావా అని సందేహంగా అడిగింది ఆ నక్క. నేను పరిగెత్తానో పరిగెత్తలేనో చూద్దాం అని అంది. గుర్రం కూడా అక్కడికి రానే వచ్చింది. అప్పుడు నక్క అనుకుంటుంది, వచ్చింది చిచ్చు పెట్టడం అయిపోయింది వీళ్ళ స్నేహం అని మనసులో మనసులో అనుకుంటూ ఉంది. ఇక గుర్రము ఏనుగు రెండు తలపడుతున్నాయి. రా, నీకు బలం ఎంతుందో నీ పరుగు ఎంతుందో చూద్దామని అనుకొని పందానికి సిద్ధపడ్డాయి. ఇక నక్క మొదలైంది, వీళ్ళ కథ అంతా మంచి స్నేహం గురించి కాదు, వీళ్ళు ఎలా విడిపోయారో అడివంతా తెలుసుకోవాలి అని చెప్పుకుంటూ ఉంది. ఇక పరుగు పందెం మొదలు పెట్టనే పెట్టింది. ఏనుగు గుర్రం రెండు పరిగెత్తడం మొదలుపెట్టాయి.
నక్క వీళ్ళు ఓడిపోయి వస్తారు, ఓడిపోయిన వాళ్ళు బాధపడతారు, గెలిచిన వాళ్ళు నవ్వుతారు, చూద్దాం వీళ్ళ కోపం ఎంతాకా వస్తుందో అనుకున్నారు. కానీ విచిత్రంగా గుర్రము ఏనుగు ఎంతో దూరం పరిగెట్టాయి. ఎంత దూరం అంటే ఇక నక్క వాటి కనిపెట్టలేనంత దూరం పరిగెట్టేశాయి. దూరంగా వెళ్ళిపోయాక అవి ఇలా మాట్లాడుకుంటున్నాయి, మిత్రమా, మన మంచి స్నేహాన్ని విడగొట్టడానికి ఒక మాయదారి నక్క వచ్చింది. ఆ నక్క నుంచి మనం ఎలాగోలాగా తప్పించుకున్నాం. మనకు తెలుసు మనం ఎంత మంచి వాళ్ళము. అలాగే మనకు కూడా తెలుసు అదేమిటంటే నక్క ఎంత మోసకరమైనదో అని రెండు ఒకదానితో ఒకటి మాట్లాడుకొని మనం ఎన్నటికీ విడిపోకూడదు, మనం బ్రతికున్న నాళ్ళు కలిసే జీవించాలి అని అనుకున్నాయి అవి రెండు. ఎంతసేపు ఎదురు చూసినా కానీ ఆ గుర్రము ఏనుగు రెండూ రాలేదు. ఇక ఎదురు చూసి ఎదురు చూసి చివరికి నక్కే మోసపోయింది అని నిర్ణయించుకుంది. మంచివారిని విడదీయాలి అని అనుకుంటే ఆ పాపం మనకే తగులుతుంది. సో ఎప్పుడైనా కానీ మంచి వాళ్ళని చూస్తే మనం వాళ్ళతో మంచిగా స్నేహం చేయాలి తప్ప వాళ్ళని విడదీయాలి అనే కోరికలు మనకు కలగకూడదు. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching. Thank you so much. Please subscribe చేసుకోండి.